దేవుని బిడ్డలారా, ఆశీర్వాదము మానవుని జీవితంలో చాలా ప్రాముఖ్యమైనది. ఆశీర్వాదము లేని చోట మానవుని జీవితము, అతని కుటుంబము చినిగిపోయిన సంచిలో పైసలు వేసినట్లు ఉంటుంది. ఒక మాటలో చెప్పాలంటే అతని ఏమి చేసినా, ఏ పనిని ప్రారంభించినా అది అర్ధరహితంగా ఆగిపోతుంది. వ్యాపారము ప్రారంభిస్తే అది నష్టం కలుగు చేస్తుంది. ఏది చేసినా దీవెన ఉండదు. జీవితంలో శాపముగా మారుతుంది. కాబట్టి దేవుని ఆశీర్వాదము ప్రతి ఒక్కరి జీవితంలో చాలా అవసరమై ఉన్నది. ఆశీర్వదింపబడుట తప్పు కాదు. ఆశీర్వాదము దేవుని వరము. అందుకే దావీదు భక్తుడు ఈ విధంగా అంటున్నాడు. మొదటి సమూయేలు 7:29, దయచేసి నీ దాసునైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. యెహోవా నా ప్రభువా, నీవు సెలవిచ్చి ఉన్నావు, నీ ఆశీర్వాదము నొంది నా కుటుంబము ఆశీర్వదింపబడునుగాక. దావీదు తన పట్ల, తన కుటుంబం పట్ల నిత్యమైన ఆశీర్వాదము కోరుకుంటున్నాడు. దేవుని ఆశీర్వాదము లేకపోతే అభివృద్ధి పొంద. ఆశీర్వాదము ఎంతో ప్రాముఖ్యమైంది. అది కుటుంబాన్ని అందరినీ అభివృద్ధి పరుస్తుంది, దీవిస్తుంది, గొప్ప చేస్తా ఉంది. అందుకే యాకోబు ఆశీర్వాదం కొరకు తల్లి ప్రేరేపణ చేత ఇస్సాకు దగ్గర మరి ప్రయత్నం చేసినట్టుగా, దానిని పొందుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కానీ ఏశావు మోసపోయి, తన తమ్ముని చేత ఎంతో మోసపోయి ఆశీర్వాదము లేక ప్రలాపించి ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆశీర్వాదము, బైబిల్ ఏమంటుందంటే, ఆశీర్వాదము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును. దేవుడు ఒకరిని దీవించాలని ఆశిస్తాడు, కానీ ఒకరిని శపించాలని కోరుకోడు. అందుకే ఆశీర్వాదము జీవితంలో ప్రాముఖ్యమైంది. దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము 30:19, నేడు జీవమును మరణమును, ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచున్నాను. దేవుడు ఇక్కడ జీవమును మరియు ఆశీర్వాదమును కోరుకోవాలని తెలియజేస్తున్నాడు.